అవి ఆ తప్పులు ఉన్నావంటే ఈ తప్ప కాలేదు.
ప్రార్థన కాదు, ప్రార్థన కాదు.
రేయ్ నూనె ఏటెక్కరా రోయ్. ఉల్లిగడ్డలు ఏటికేస్తావు? నిలబడిసే ఉల్లిగడ్డలు ఏంటి?
పడినా ఏ మరి తీసుకొని
నూనె ఏటెక్కుతారా మరి?
మరి ఎటమ్మా ఎక్కడ
అట్లా ఉల్లిగడ్డలు తీసుకురాపో, తీసుకురాపో. ఎన్నో కొన్ని కడకు తీసి పెట్టాలని చెప్పిండ్రే, తీసి పెట్టారా లేదా? నువ్వు ఏయి మరి, నువ్వే తీసుకొని.
ఇట్లా పట్టుకో.
అట్లా కాదు, నిలబడి గట్టి తీస్తాను. ఓ ఏయ్
ఏ నువ్వు వీడియో చేస్తావు?
ఏ సరే. అదే ఇది లైట్ తీసుకొచ్చింటే బాగుంటుండే. మబ్బుకి ఈ సెల్ ఫోన్ బ్యాటరీలకి ఏం పని చేస్తాం అంత. అది చాలా వల్ల నూనెలకే గడ్డకుండేటి వల్ల నూనెలకే గడ్డ దగ్గరికి అంతా. ఇప్పుడు పలావ్ కదా తెంపు పానే కొద్ది కరేపాక తెంపేదిరా
కరేప కరేపాకు కరేపాకు దింపేయండి ఇద్దరు.
ఉండదు పో, అందరూ పో, వాళ్ళే తెంచేస్తారు పో.
ఏయ్ ఏయ్ ఏం అట్టరుకులు ఆడతారు
అది
ఇక్కడ ఇక్కడ నూనె లేకండి తట్టేటు.
ఏం నూనెలేకే ఎంత నూనె వేయాలంటే నూనె అక్కడిక్కడ దొబ్బద్దు.
అందులో లేక అవి అంతే నూనె పొలావులోకి
ఇంతే మరి. ఇంక దీంట్లోకి నూనె, దాంట్లోకి తక్కువే ఉందిలేండి నూనె.
కాగా కూర్చుందా మీరు ధనాలు కూడా.
ఎవరు లేరు
మరి వాళ్ళు ప్రార్థన చేస్తారు సార్తోన.
అయిపోయారు కదా.
మరి పోయాను పోయి తీసాను తీసుకురాపో. ఏయ్ కలుపు.
ఓ
నూరు తెచ్చింది వచ్చింది. ఏ ఊరు ముచ్చి పెట్టారు పాప మా పిల్లకు.
ఏడు అల్లం పేస్ట్
ఏయ్ అదేంటమ్మా మెంతమా?
పోతే పచ్చి మెంతం కూర రెండు,
అవునమ్మా,
అంటే కూర
మెంతం కూర కొత్తిమీర.
ఏలాగా చూడు
మెంతం కూర కొత్తిమీర రెండు. ఓ ఏయ్ కొట్టలు నువ్వే కొట్టాల్సింది కలపల్లా. ఇవేగా కొద్దిగా అట్లే కరెక్ట్ కూర్చునిలే ఇప్పుడు. నువ్వు దీంట్లోకి నిలువేళ్ళ ఒక నాలుగైదు కడవలు, ఎన్ని కడవలు అవుతానో
ఎనిమిది
అదే అండి. నువ్వేని పోస్తావు కింద కనబెట్టి గంటి అట్లా మరి ఈ శ్రామైందా అదే చాలా సార్లు ఇడి ఇడి కాయం కలపద్దా, ఏడు కలుపుతా
ఏ
ఏం కలపండి, మూతే కలపండి.
కాదు కదిలే
రైట్ పా.
కట్టుదా పెద్దదే అట్లా దాని స్వామి
ఓ పగల పగల అయితే తెరుస్తురా,
గడగా గడ బట్ట ఉన్నది బట్ట ఉంది కాదు అది మసి బట్ట ఏ కాదంటే బట్ట జాగ్రత్త ఆగదే
మనిషి బట్ట కాదు అదే బింగా బట్ట బిట్టో చూడుగా. ఇది ఎసురు ఉడికితే మరి అంతసరికి తక్కువ వచ్చేది ఎసురు
నన్ను ఎదురు పడేది కదా నువ్వు.
బయట
మరి.
నేను చేస్తున్నా
పాట గిట్టిది నాదన్నది ఇట్ట నీ జోలు పెట్టుకో. అట్టేలే ఏంటంటే ఏం కాదు
ఇక లిల్లు ప్రసాద్ లిల్లు కొడుతావు
వేసినామా వేసినామా దగ్గర పెట్టుకొచ్చినామా.
నీరు ఎక్కువ అవుతుంది మరి దాంట్లో.
నీరు ఎక్కువవుతుందని నేను లిల్లు ఒడుస్తావు కదా.
మరి సపరేట్ ఒక పార తీసని తీసుకొని రావాల నువ్వు.
యాగర్లేకేసింటే
బకెట్లోకి పోయింది నీళ్ళు, దాన్ని తిప్పేయాల. కింద పెట్టాలి నువ్వు దాన్ని. పైన పద్దెనిమిది బండి అది
ఏదైనా డబ్బాలు కింద పెట్ట డబ్బులేకపోతే నీళ్ళల్లా
దగ్గర తిప్పేయమ్మా మూత సైడ్.
చేస్తాను సార్.
వంట మాస్టర్లు మీరే సాయం చేయండి.
ఇదెక్క.
ఏమైంది? అది అది ఉడికి పంట వేస్తారు.
ఏమో ఇది అది నీళ్ళు దాని మీద
డబ్బులు ఏమైంది? నేను పెట్టే రైట్ కాదు.
నీళ్ళవే దాన్ని పెట్టు.
సరే పలయా
మీరు ఎప్పుడు వస్తారా మరి ఇంటికి పోతారమ్మా? మీరు ఎప్పుడు వస్తారు ఇంటికి పోతారు?
బగిలిందా
వాడు అక్కడ తీసుకునేవాడు తర్వాత అన్ని విడిచిపెట్టి వాళ్ళు ఈడే ఉండాలి మీరు.
అది నువ్వు కాదమ్మా, అదే అదే పలయాలు తీసుకురా. అది పెట్టి భగవతి పెట్టి కింద పెట్టు.
వచ్చారు కానీ మీరు ఎట్టకాడడానికి వాళ్ళందరూ ఈడే ఉన్నారు.
అక్కడ కింద పెట్టు.
జల్దీ రండి.
ఇంకా అదే అట్లా అది కరెక్ట్ చూడు. ఇంకా పైన పట్టుకో మంచిగా. కింద జారిపోతే దాంట్లో పోతుంది, ఎక్కడ పోతుంది? ఆటోకి మూడు పెట్టు. గట్టి పట్టుకోండి.
వస్తున్నాను.
అదే కింద కింద తీసుకో.
పైన పెట్ట జరిగింది.
అట్లా ఇంకా చాలా మంది అట్లా ఇప్పుడు దాన్ని కూడా అట్లా పెట్ట.
అట్లాంటిదే ఉరక దక్కల నుండే ఉంటే భీము దంటే పోస్తే
పట్టురా అరే, ఇది పట్టరా. వీడియోది లైట్.
దాంట్లోకి నీళ్ళు కొంచెం, దాంట్లో కొంచెం, దాంట్లో కొంచెం మీరు కొంచెం పదహైదు
ఇరవై ఐదు చీరలు.
ఇవి ఇప్పుడు
ఇరవై చీరలు భూమి
అన్నీలే మూడు చీరలు అవుతుందా? ఇప్పుడు నేను తీసుకోండి.
వాళ్ళు తెస్తారు సర్ది.
ఎవరు అని లేదు.
ఎట్లా దానికి తిప్పి పెట్టేవాళ్ళు కానీ అలా
ఆమా.
కలుపు.
కాదు, వేసిన ఎంత పోసారు దీంట్లోకి? ఏం భూమి ఇది?
పొలావ్ కలుపుదురా. ఒక పారు
కాదు, ఎసురే లేదు.
అవునాను కానీ నీళ్ళు
కింద ఉడుక్కుంటూ రావాలి. ఏం కదా పళ్ళ పళ్ళు ఉడికేటప్పుడు అట్లా కనపడాలి. అది ఉడుకుతుంది, ఎక్కడ పోతుంది?
నువ్వు చాలా చేయగా దాంట్లో ఎసురే
ఉడికేటప్పుడు ఎసురు ఉండాలా?
అది ఎసురు పడాలి దానికి, దాని నిండా నిండా కనపడాలి.
లేదురా. ఎవరు పోసింది ఎసురు?
వాళ్ళే.
కొలత ప్రకారం పోసారులే.
కొలత ప్రకారము కొలత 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 ప్రకారం నీళ్ళు అట్లే వచ్చిందేనా?
ఒకటి ఇది జరుగు.
భూమి నానబాలు పడుతుంది.
అట్లా అట్లా తిప్పేసుకో, కలుపు.
గట్ల సరిపోతుంది.
అది సరిపోతుందా? అప్పుడు ఏం
నేను అప్పుడే భూ బియ్యం పట్టుకుంటే కాదు సార్, కాంట్రాక్ట్
ఇదే ఏమేమి కావాలో చిన్న ఉంది.
మంట తీసి పక్క పారేయండి. దీనికి ఆరు గంటలు మొత్తం కెట్లాలు తీసి పెట్టాల,
తీసి దాని కింద పెట్టండి. ఇంకా
కెట్లాలు తీసి పెట్టాలి. ఇది ఎవరికైతుంది
కట్టెలు అవతల పెట్టు, పెట్టు అవతల పెట్టు కట్టెలల్లా. నిదానం మాయ కట్టానికే ఉరుకుతావు,
తీసి పెట్టాలి కెట్లల్లా.
కాదు చిన్నముండయినా చిన్నముంటే కట్ట
ఏ కట్టేంటికి ఉరుకుతావు మరి? కట్టేమడా
పొగకైతుంది
చూడమ్మా,
గింగట్ల వస్తుంది
చూడు ఉడికేనే
ఈ ఈ దీనికి అవుతుంది.
సరిపోతానే
సరిపోతలే మరి ఇంకా కొంచెం సేపు
ఈ చెట్లు మొత్తం తీయాల.
కట్టలోడిది
తీసి పైన వేస్తారా?
పట్టు
వద్దా పైన
కుండెక్క
వద్దా?
పట్టు,
క్యామ్ ఉంటే పైన వెళ్ళ.
దీని మూత ముచ్చండి మరి.
ఏంటి పెడతారు అన్నట్టు కట్టలో దండిగా
ఆడ అవతల పెట్టండి చూడు. ఇంకా అయిపోయినట్లే కదా ఇంకా.
తలకాయ
ఆవిడ ఛార్జింగ్ పెట్టానా? ఏంటికంటే ఏం చెప్పాలి పోయి
అదే
ఉరుకులాడే ఫాస్టింగ్.
అదే కదా సరిపోయి కదా. ఏ బాగుండలే
తెలుసుకున్నా.
అదే. ఎయ్యి సాంబార్కి ఇంకా
చిల్లిగడ్డ తెల్లగడ్డ లేదా? తెల్లగడ్డతో పెడితే చిల్లిగడ్డ పెడతారు.
వేసరింగా కాచి ఉల్లిగడ్డలు ఎట్లా వేసిరు ఒకటి పర్లేదు డైరెక్ట్
ఉల్లిగడ్డలు వేయాలి మరి,
ఉల్లిగడ్డలు వేయాలంటే ఉల్లిగడ్డలే కోసినారు.
ఉల్లిగడ్డలు వేయాలి, టమాటాలు వేయాలి.
రాలేదప్పా చెప్పలేదు మరి అప్పుడేనా నీకు ఉల్లిగడ్డలు తీయాలని.
ఇంకా వేసినది వేసినాక వచ్చిన ఉల్లిగడ్డలే టమాటాలు వేయాలి.
కాని కాని కానిలే మరి ఇంకా.
కాక బాగా తొడుక్కో చెప్పులు.
ఏమికి నోటి పోస్తున్నాయి అట్లా?
వస్తుంటారే మళ్ళీ
కాదక్క, వీటిని ప్రింట్ చేసి కొనుక్కోలేదు.
ఏ ఉల్లిగడ్డలుగానే వేసారులే, ఏం చేసినారు కరపాకు ఉల్లిగడ్డలు వేసారులే.
ఇంకా కోసేటి ఉండవు.
పోయిందారే. ఉప్పు ఏం లేరు కసినాము.
అంటే
ఉప్పు ఉప్పు వేసానా?
నేను మాట మాట్లాడే
ఎంత ఎంత ఒకటి రెండు వందలు
ఎయ్ మసాలా ఎయ్ ఐటమ్స్ మొత్తం వేసి మునక్కాయలు ఇదే అమ్మా వస్తాయిలే.
వెయ్యాలి మరి ఇంకేమే.
పై పై సాంబార్కి అవన్నీ సరిపోతానా?
చిల్లిగడ్డతో కలపాలా? చిల్లిగడ్డ తెల్లగడ్డ లేదా?
మీదే నా జీవితము అమర్చుచున్నాను
చాలంగా ఉడికేది
సీయోనులో
చాలా.
స్థిరమైన
ఇంకా
దానికి దానికే తినేదానికి.
నీవు చంద్రుడు లేని చీకటి రాత్రులు లేనే లేని, సూర్యుడు లేని చంద్రుడు లేని మా కోసమై త్వరగా రానై ఉన్న యేసు నామమున అతి వినయం చేరుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం.
సరే తిరిగి బాబా సకుండా
అట్లా అట్లా పట్టినావు ఫోటో
దండగా అది ఫ్లవర్స్ ఉండవు ఇటు తిరిగి
అట్లా నువ్వు పట్టినట్లు పట్టిన
అట్లా కాదు.
అదే చేసినా చేసినాక అందాం నమ్మ.
ఎంత సంబరం చేస్తారు వీళ్ళు?
పట్టుకోమా పట్టుకోమా
సభలో ఇద్దరికి ఎంత సంబరం ఉండాలి ఏంటి? దేవునికి స్తోత్రం.
ఒకరు ఒకసారి కడదానా నువ్వు నువ్వు ఇదాను బాబా ఇటు
మీ నీతోనే అనుబంధం
ఈ చేయి కింద పట్టుకోమా.
మాధుర్యము నీతో నా జీవితం సంతోషము, నీతోనే అనుబంధం మాధుర్యము
నా యేసయ్యా కృప.
ఇద్దరు ఒకసారి పట్టుకోమా.
చూపుచున్నావు. ఆమేన్. చూసుకున్నాను. బైబిల్ పట్టుకో, బైబిల్ పట్టుకొని
బైబిల్ బాక్స్ పట్టుకుని కూర్చున్నాడు. రెండు నిమిషాలు. దేవునికి స్తోత్రం. కాదన్న, ఇంటర్నేషనల్ స్పీకర్ కూడా అట్లా చెప్తుంటాడు. ఏమంటాడు? అక్కడ సృష్టి దేవుని మనసులో మాట అది. దేవుని.
ఉన్నారు. ఆయన నువ్వు ప్రేమియాలి అంటే, నువ్వు ప్రేమిస్తే ఆ గొప్పవాడేమంటున్నాడంటే నేను గొప్పవాడను. దేవుని నామానికి మహిమ కలుగును గాక, దేవుని నామానికే మహిమ కలుగును గాక. అమ్మా ఆయన మాత్రమే తలుచుకోవాలి, ప్రభుని మాత్రమే జ్ఞాపకము చేసుకోవాలి.
ఇంకా
ఆయన ఆయన గొప్పవాడు, శక్తిమంతుడు.
చెయ్య ఇట్లాను ఇట్లాను
దూత భయపడింది.
అను
ఆయన ఇచ్చిన గర్భఫలం ఆయనకి యేసు అని నీ పేరు పెట్టుచున్నా. ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడు మన దేవుడు. ఎవరంటే గొప్పవాడు, సర్వోన్నతమైన దేవుడు, ఆది అంతము లేని దేవుడు, భూమికి ఆకాశానికి కలగజేసిన దేవుడు. ఆయన ఎక్కడున్నాడంటే ఆకాశములో కూర్చుంటే ఆయన పాదాలు భూమి మీద వచ్చి ఉన్నాయి.
అను మా పాపే మా పెద్ద బావ మనరాలు.
ఆశీర్వదించినప్పుడు సమయమంతా వచ్చుంటుండగా అయ్యా సంఘ ఆశీర్వాదములు ఒక్క తోడు మాకు కలగజేయమని ప్రార్థన చేసుకోవాలి.
ఓ పని అందరికి హాయ్ చెప్తాంటివి, హాయ్ చెప్పు మా అందరికి.
వచ్చిన వీళ్ళందరూ ప్రార్థన చేయండి.
మా మా ఇంటికాడ శ్రీమంచం ఉన్న దానికి చీర తీసుకొని వచ్చారు ఇద్దరు, వీళ్ళు అవ్వ ఈ పాప కదా.
జానబాబు కొరకు ప్రార్థన చేయండి. ఒక్క నిమిషం మీరు ప్రార్థన చేయండి.
ప్రార్థన కంటే పోదామా? పదాంపా.
లాన్ లాన్ పట్టుకొచ్చిన మా చెయ్యి. రెడీ. ఏ జనా చూడాలి. ఓయ్ బాబా నీళ్ళు ఇట్లా నీళ్ళు గురమైన తర్వాత నీళ్ళు రైట్.
ఏమాతా బురుగులు తిను, అంతటి ఉంటే నీకు లడ్డు బురుగులు.